Friends, welcome to my channel Anushiva two six seven one. Friends, గంగవాయిలు టమాటా కర్రీ ఫ్రెండ్స్ పర్ఫెక్ట్ మెజర్మెంట్తో ఎలా చేయాలో చూపిస్తాను. చాలా చాలా టేస్ట్గా ఎంతో బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ కర్రీ ప్రాసెస్లోకి వెళ్దాం. గ్యాస్ పై కడాయి పెట్టుకొని కడాయి వేడయ్యాక ఇందులో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో కొద్దిగంత జీరా వేసుకుందాం. కొద్దిగంత జీరా వేసుకుందాం. జీరా వేడయ్యాక ఇందులో మీడియం సైజ్ టూ ఆనియన్స్ వేసుకుందాం friends. Medium size two onions, ఒక టెన్ మిర్చి వేసుకున్నాము. వీటిని చక్కగా ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, నేను ఏ కర్రీ అయినా పర్ఫెక్ట్ మెజర్మెంట్తో చక్కగా అర్థమయ్యేలా, ఫస్ట్ టైం చేసేవారు కూడా ఈజీగా చేసేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆనియన్ మిర్చి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక వన్ స్పూన్ పసుపు, ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో ఒక నాలుగు కట్టలు గంగవాయల కూర వేసుకుందాం ఫ్రెండ్స్. చక్కగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇది ఇందులో వేసుకొని వీటిని చక్కగా ఈ విధంగా కలుపుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా వాటర్ ఊరుతాయి. ఈ ఊరిన వాటర్ మొత్తం ఇనికిపోయేంతసేపు ఈ గంగవాయల కూరను చక్కగా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ వాటర్ మొత్తం ఇనికిపోయే వరకు.
ఫ్రెండ్స్ చూడండి, ఆయిల్ మొత్తము ఫ్రై సారీ వాటర్లో మొత్తము వాటర్ అంతా ఇనికిపోయేలా ఈ విధంగా ఫ్రై చేసి ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు ఇందులో టమాటా వేసుకుందాం ఫ్రెండ్స్. నేను ఒక నాలుగు టమాటాలు తీసుకున్నాను, పెద్ద సైజ్ టమాటా. దీన్ని చక్కగా ఈ విధంగా కలుపుకుందాం. కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టి వీటిని టమాటాను చక్కగా మగ్గించుకుందాం. ఫ్రెండ్స్ ఒకసారి కర్రీ చూసుకుందాం. ఇందులో ఒక రెండు స్పూన్లు కారం పొడి వేసుకుందాం ఫ్రెండ్స్. దీన్ని చక్కగా ఈ విధంగా కలుపుకుందాం. మనం టమాటా గంగవాయల కూర వండుకుంటున్నాం కాబట్టి టమాటా వేసాను ఫ్రెండ్స్. టమాటాతో గంగవాయల కూర చాలా బాగుంటుంది. గంగవాయల కూర పప్పు కూడా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. కానీ ఎప్పుడు రొటీన్గా గంగవాయల పప్పు కాకుండా ఇలా టమాటాతో కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా. ఫ్రెండ్స్ ఇది ఇంకా కొద్దిసేపు ఉడికించుకుందాం. ఫ్రెండ్స్ ఒకసారి ఫ్రెండ్స్ ఒకసారి కర్రీ చూసుకుందాం. చూడండి, ఆయిల్ పైకి వచ్చింది ఈ విధంగా, అంటే పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిందని అర్థం. ఫ్రెండ్స్ నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.